సో ప్రయాగ కుంభమేళాలో సంతులు, సాధువులు, సన్యాసులు అందరు కలిసి, అలాగే మఠాధిపతులు, పీఠాధిపతులు కలిసి ఏమని చెప్తా ఉన్నారంటే, మేము ఒక సనాతన బోర్డును ఏర్పాటు చేస్తాం, దాన్ని ఈ మధ్యకాలంలో రిలీజ్ చేయబోతున్నాం అని చెప్తా ఉన్నారు. ఈ సనాతన బోర్డు ద్వారా ప్రభుత్వాలను డిమాండ్ చేస్తాం మేము, టెంపుల్స్ మీద మీ హక్కును వదిలేయాలి, అలాగే హిందువుల మీద మీకున్న రైట్స్ వదిలేయాలి, సో హిందువులకు న్యాయం జరగాలి, సనాతనవాదులకు న్యాయం జరగాలి, ఈ బోర్డు ద్వారా అది సాధిస్తామని చెప్తా ఉన్నారు. అది నిజంగా సాధ్యమవుతుందా అంటే వీళ్ళ సనాతన బోర్డులు ఏం పెట్టుకున్నా పెద్ద ఉపయోగం ఉండదు. ఎందుకంటే ప్రభుత్వాలు అనుకోని వాళ్ళు చేయాలనుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు టెంపుల్స్ మీద ఉన్న పెత్తనాలను వదిలేస్తారు. అలాగే రాజకీయ ఇన్వాల్వ్మెంట్ టెంపుల్స్ లోపట, ధర్మం లోపట, న్యాయం లోపట వదిలేస్తారు. అంతే తప్పితే స్వామీజీలు అడిగిరను, మఠాలు అడిగినాను, మాకు మేము సనాతన బోర్డులు పెట్టుకుంటామని చేస్తే, సో దాన్ని ప్రభుత్వాలు కన్సిడర్ చేస్తే దానివల్ల వీళ్ళకి ఉపయోగపడుతుంది ధర్మానికి, న్యాయానికి అనేది అబద్ధమైన విషయం. సరే, వీళ్ళేదో తాత్కాలికంగా వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేస్తారు, అది పెద్ద ఒరిగేదైతే కాదు. ఓవరాల్గా మరి ప్రభుత్వాలు నిర్ణయించుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, వాళ్ళు సనాతన ధర్మానికి మేము రక్షకులం అని చెప్తారు కాబట్టి మరి వాళ్ళు ఏమైనా డిసైడ్ చేసుకుని ఇలాంటి సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేస్తే బాగుపడుతుంది తప్పితే, లేకపోతే వీళ్ళు పెట్టుకునే బోర్డుల వల్లనైతే పెద్ద ఉపయోగం ఉండదు. సో డెఫినెట్గా ప్రభుత్వానికి వీళ్ళు విజ్ఞప్తి చేసుకుని ఒక బోర్డును ఏర్పాటు చేయమని కోరాలి, కానీ వీళ్ళకి వీళ్ళు క్రియేట్ చేస్తే మాత్రం దానికి ఐడెంటిటీ ఉండదు, ఉపయోగం ఉండదు, అది మరుగున పడే అవకాశం ఉంటుంది. దానివల్ల హిందూ మతానికి వచ్చే ఉపయోగం కూడా ఏం పెద్దగా కనిపించట్లేదు. Thank you very much.